జై శ్రీరామ్. ఇవాళ ayodhyaలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖులకు కూడా ఆహ్వానాంద ఆహ్వానాలు అందాయి. ముఖ్యంగా mega family లో మూడు ఆహ్వానాలు అందాయి. ఒకటి chiranjeevi గారికి, రెండు pawan kalyan గారికి, మూడు ram charan గారికి. అంటే ఒకే కుటుంబంలో ఒక మూడు ఆహ్వానాలు అని చెప్పాలి. సో అల్లు అర్జున్కి కూడా అందినట్టుంది. సో అంటే ఒక కుటుంబంలో అత్యధికంగా ఇవ్వడం, అది కూడా ఒక ఒక కేటగిరీలో రాజకీయ నాయకుడిగా pawan kalyanకి, సినిమా స్టార్గా ram charanకు, అలాగే సినిమాల్లోనే గతం నుంచి ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి సినిమాల్లో నలభై ఏళ్ళుగా అనితర సేవలు అందిస్తున్నందుకు chiranjeevi గారికి ఆహ్వానాలు అందాయి. సో అతిథులకు ఆ మొత్తం దేశవ్యాప్తంగా చూసుకుంటే అనేక మంది సినిమా స్టార్లకు అమితాబ్ బచ్చన్ కావచ్చు, అక్షయ్ కుమార్ కావచ్చు, ఇలాగ అనేక మందికి ఆహ్వానాలు అందాయి. ఒకసారి ఈ అంశం గురించి మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఒకే కుటుంబంలో ఇంతమందికి ఆహ్వానాలు అందడం, ఒకే కుటుంబంలో ఇంతమందికి ఆహ్వానాలు అందడం అనేది నాకు తెలిసి వీళ్ళ కుటుంబంలోనే అందినట్టు నాకు అనిపిస్తుంది సార్.
జై శ్రీరామ్. అవును,
ముఖ్యంగా chiranjeevi గారు శ్రీరా రాంజనేయ భక్తులు. ఆయన మొదటి నుంచి మీరు ram charan ఆయన పేరు పెట్టడం కూడా ram charan అంటే ఆంజనేయుడి పేరే, chiranjeevi ఆంజనేయుడి పేరే. pawan kalyan, కళ్యాణ్ యాక్చువల్గా ఆయన పేరు, పవన్ని జోడించారు. పవనుడు అంటే మనకు తెలిసిందే కదా. ఈ రకంగా ఆంజనేయుడితోటి శ్రీరాముడితోటి వాళ్ళ కుటుంబానికి అవినాభావ సంబంధం ఉందని అనుకోవచ్చా?
డెఫినెట్గా అండి. ఆయన ఎప్పుడు కూడా ఆయన ఇప్పుడు ఫ్లైట్ దిగిన తర్వాత ఆయన చాలా శాస్త్రోక్తంగా పంచి కట్టుకొని సతీ సమేతంగా వాళ్ళ కుమారుడితో పాటు ఫ్లైట్ ఎక్కి అక్కడ ayodhyaలో దిగిన తర్వాత అతన్ని రిసీవ్ చేసుకున్నారు మీడియా అంతా. ఆయన ఇది నాకు పూర్వజన్మ సుకృతం, ఆ రాముల వారు చేసుకునే భక్తుడిగా నాకు, ఆంజనేయ స్వామి భక్తుడిగా నాకు అవకాశం వచ్చింది అని చెప్పి చెప్పన్నాడు ఏఎన్ఐ రిపోర్ట్స్లో ఇందాక. అంటే అది రాసిపెట్టి ఉంటుంది అంతే.
నిన్నటి నుంచి కోలాహలం ఉంది సార్ chiranjeevi గారి ఇంటి దగ్గర.
అంతే దగ్గర
సో chiranjeevi గారి ఇంటికి రామ్ చరణ్కి ఒక ప్రతిమ అందించారు, అభిమానులు అందరూ వచ్చారు. సో వీళ్ళు వెళ్తున్నందుకు ఆల్ the best చెప్పడానికి అభిమానులు అందరూ ram charan అదే chiranjeevi గారి ఇంటి ముందు గుమిగూడారు సార్.
డెఫినెట్గా అది ఒక ఆల్రెడీ వీళ్ళిద్దరికంటే ముందే pawan kalyan గారు నిన్న వెళ్ళిపోయాడు. నేను సాయంత్రమే ఆయన ayodhyaలో దిగంగానే ఆయన కూడా రిసీవ్ చేసుకుంటే చాలా గొప్ప ఇదిగా ఇటువంటి చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మోదీ గారికి ధన్యవాదాలు అన్నాడు.
<laughs>
నిజంగా ఆయన కూడా విపరీతమైన భక్తుడు, క్రతువులు చేస్తాడు. ఆంజనేయ స్వామి అంటే శాస్త్రోక్తం, హిందూ ధర్మశాస్త్రాన్ని, సనాతన సంప్రదాయాన్ని గౌరవించే మోదీ గారి పట్ల ప్రేమతోనే ఆయన బీజేపీలో చేరాడు. ఈ దేశానికి ఇటువంటి వ్యక్తి కావాలని బీజేపీకి బీజేపీ మద్దతు ఇచ్చాడు.
బీజేపీ మద్దతు ఇచ్చారు, పొత్తు.
సారీ, పొత్తు పొత్తు ఆయన ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని చెప్పి కోరుకున్నాడు. ఎన్డీఏలో ఇప్పుడు కూడా మిత్రపక్షంగా ఉన్నాడు అంటే ఆయన యొక్క విధానాలు, హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవించడం, దేశ రక్షణ కాపాడటం మోదీ గారిలో లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఆయన దగ్గర అయ్యాడు. అదేవిధంగా నిన్న ఆయన అక్కడ వెళ్ళటం, ఈ రోజున chiranjeevi గారు సతీ సమేతంగా వెళ్ళటం, అదే ram charan గారు వెళ్ళటం, ఒక కుటుంబంలో ముగ్గురికి ఈ యొక్క ఆహ్వానం రావటం ఏ ఏ భాషల్లో చూసుకున్నా హాలీవుడ్లో కావచ్చు, ఇక్కడ ఉన్న ఇండస్ట్రీలో ఏ ఇండస్ట్రీలో ఇంతమందికి అవకాశం రాలేదు. మీరు అన్నట్టు కంగనా రనౌత్ హిందీ నుంచి వచ్చింది, అక్షయ్ కుమార్ గారు వచ్చారు, రజనీకాంత్ గారు ఆల్రెడీ తమిళనాడు నుంచి ఆయన దిగాడు, ఇక్కడ ఇక్కడి నుంచి ప్రభాస్ గారు కావచ్చు, ఇట్లా అందరికీ ఆహ్వానం వచ్చింది.
మోహన్ బాబు, కానీ ఒకే ఇంట్లో నుంచి విడివిడిగా.
మోహన్ బాబు గారికి వచ్చింది, అల్లు అర్జున్కి, ఎక్కువ మందికి
ఇప్పుడు chiranjeevi గారికి ఇవ్వడం ఓకే, chiranjeevi గారికి ram charan గారు కూడా ఇచ్చినట్టు కూడా అనుకోవచ్చు.
అవును
కానీ chiranjeevi గారికి విడిగా ఇచ్చారు, ram charan గారికి విడిగా ఇచ్చారు.
విడిగా ఇచ్చారు, వాళ్ళ కుటుంబానికి ఇచ్చారు.
ఎందుకంటే ram charan గారి ఈ మధ్యకాలంలో సార్ మీరు మానియా ఎట్లుందంటే రామ్ చరణ్ని శ్రీరాముడుగా, పరశురాముడుగా, అల్లూరి సీతారామరాజుగా ఈ ఆర్ఆర్ఆర్ గెటప్లో ఆయన్ని రకరకాలుగా, అసలుకి శ్రీరామ్ అంటే ఉత్తర భారతదేశం మొత్తం మనం అల్లూరి సీతారామరాజు లాగా కనపడ్డాడని మనం అనుకుంటాం, కానీ ఉత్తర భారతదేశం మొత్తం కూడా శ్రీరాము అంటే ram charan శ్రీరామ్ క్యారెక్టర్కి భలే సరిపోయాడు అనే ఒక మాట వినపడింది ట్రిపుల్ ఆర్ సినిమాలో ఆ గెటప్ చూసిన తర్వాత.
మేము ఫ్యూచర్లో అది కూడా చేయొచ్చేమో, ఆయన చేసినా మీరు ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు
చేయొచ్చు. అయితే దాంతో సార్ దాంతో ఎస్పెషల్లీ ఆయనకు ప్రత్యేకంగా ఇన్విటేషన్ ఇచ్చారని మనం అనుకోవచ్చేమో.
డెఫినెట్గా.
ఎందుకంటే అది పాన్ ఇండియా సినిమా అయ్యి ఆయన శ్రీరాముడు అవతారంలో చాలామంది ఇవాళ ప్రతి ఛానల్లో ట్రిపుల్ ఆర్లో పాట వినపడుతోంది.
ఆయనలో గొప్పతనం ఏంటంటే సెటిల్డ్ పెర్ఫార్మెన్స్, అతను గొప్ప నైపుణ్యం అతనికి చిన్న వయసులోనే అత అతనికి అది రావటం. మీరు అన్నట్టు ఉత్తరాంధ్రలో ఉత్తర ఎక్కువగా ట్రిపుల్ ఆర్ కరెక్షన్స్ వచ్చింది. ram charan నటన పట్ల విశేషంగా వాడారు.
అవును.
జీ ట్వంటీ సమావేశాలు కూడా ఆయన పిలిచారు. అదేవిధంగా ఒక ఎమర్జీ అయిన తీరు నేషనల్ లెవెల్లో కాదు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా అతని పరిణితి చాలా మనం అప్రిషియేట్ చేయాలి. అదేవిధంగా ముఖ్యంగా chiranjeevi గారు, వీళ్ళందరూ పెరిగిన ఆయన చెట్టు కింద నీడనే పెరిగిన వాళ్ళు, వీళ్ళంతా ఆయన చూస్తా పెరిగిన వాళ్ళే. ఆయన విపరీతమైన ఆంజనేయ భక్తుడు. తిరుపతి వెళ్తే అక్కడ జాపాలి వెళ్ళకుండా ఆంజనేయ స్వామిని దర్శించుకోకుండా రాడు. అటువంటి గొప్ప వ్యక్తికి ఈ రోజున ఆయన కన్నుల పండగగా, కన్నుల విందుగా ఆయన వెళ్ళటం, ఇది మీరన్నట్టు ఐదు వందల సంవత్సరాల తర్వాత రాముల వారి బాల శ్రీరాముడిని ప్రతిష్ఠ చేసే దాంట్లో ఆయన పాల్గొనటం, ఇంకా ఆయనకంటే జీవితంలో ఇంకేం కావాలండి? ఆయన చూడండి ఏం లేదు.
అంతే కదా.
ఇక ఇక అద్భుతమైన అవకాశాన్ని గుర్తించి ఆ ayodhya ట్రస్ట్ వాళ్ళు వాళ్ళు ఇన్వైట్ చేయటం అనేది గొప్ప ఇదిగా మనం భావించాలి. అదేవిధంగా లక్షలాది మంది, కోట్లాది మంది ఇండైరెక్ట్గా మీడియా ద్వారా ఉంటారు. ఇప్పుడు ఏడు వేల మంది మాత్రమే ఆహ్వానం ఈరోజు పలికింది. రేపటి నుంచి సామాన్య భక్తులకి ఆ దర్శన భాగ్యం ఉంటుంది. ఈరోజు ఆహ్వానం ప్రపంచవ్యాప్తంగా ఏడు వేల మందికి వచ్చింది. ఆ ఏడు వేల మందిలో ఉభయ రాష్ట్రాల నుంచి chiranjeevi గారి ఫ్యామిలీ నుంచే వీళ్ళు వెళ్ళటం అనేది గొప్ప అవకాశంగా భావించాలి. అక్క కలియుగ దైవం ఎట్లా అనుకుంటామో మనం శ్రీరామచంద్రుడిని, ఆ రామచంద్రుని యొక్క లక్షణాలు ఎక్కువగా మేళవించుకొని ఉంటాడు chiranjeevi గారు.
అవును.
ఆ తర్వాత వేరే అదే హనుమాన్ భక్తుడిగా ఈ రోజున ఆయన ఆహ్వానం రావటం, ఒక కలియుగ, ఇవన్నీ కూడా ఒక మంచి పరిణామంగా మనం భావించాలి.
Right right thank you sir, thank you very much.
Thank you.
జై శ్రీరామ్. అంటే శ్రీరాముడు లక్షణాలు ఇంతకుముందు చిందు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా శ్రీరాముడు లక్షణాలు chiranjeevi గారిలో ఉన్నాయని చెప్పారు కదా.
chiranjeevi గారు ఏం చేస్తారు, శ్రీరాముడు ఏం చేశారు, తన అన్నదమ్ముల్ని తన తమ్ముళ్లను ఎంతలా ఒక తండ్రిలాగా చూసుకున్నాడు.
భరతుడు, లక్ష్మణుడు
వాళ్ళు కూడా శ్రీరాముడిని ఒక తండ్రిలా భావించారు. ఇవాళ మనం చూస్తే pawan kalyan అదే రకంగా చూస్తాడు chiranjeevi గారిని. chiranjeevi గారికి ఒక శ్రీరాముడైతే pawan kalyan ఒక లక్ష్మణుడిలాగా శ్రీరాముడు వెనక నడిచే ఒక వ్యక్తిలాగా మనం భావించవచ్చు. లేదా శ్రీరాముడైతే ఈయన ఒక ఆంజనేయుడిలాగా మనం భావించవచ్చు. అంత కుటుంబ బంధాలు, కుటుంబ విలువలు వీటితోటి chiranjeevi గారు వాళ్ళందరికీ కూడాను ఒక ఒక ఏదైనా ఒక పండగ జరిగినా, ఒక ఏదైనా ఒక అకేషన్ ఉన్నా మొత్తం అందరినీ తన ఇంటికి పిలిపించుకొని, మన సంక్రాంతి సంబరాలు కూడా చూసాం. బెంగళూరులో తన ఇంటికి అందరినీ, తన చెల్లెళ్ళను, ఇటు తన భార్య బంధువులను, ఇటు తన బంధువులను పిలిపించుకొని అంగరంగ వైభవంగా సంక్రాంతి ఉత్సవాలు కూడా చేసుకునే పరిస్థితి. అంటే ఒక మనిషి ఎలా ఉండాలి, కుటుంబ విలువలు ఎలా పాటించాలి, ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి ఆ మానవీయ విలువలు ఎలా ఉండాలి అనేది శ్రీరాముడు ఆనాడు చెప్పాడు. అది ఈనాడు chiranjeevi గారు చేసి చూపిస్తున్నారు అనుకోవాలి. జై శ్రీరామ్.